నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో Maa Nanna Super Hero మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే రిలీజ్ అయిపోయింది. దీనికి సంబంధించిన రివ్యూ రియాక్షన్ తీసుకొస్తున్న చిన్న రిక్వెస్ట్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ట్రైలర్ డ్యూరేషన్ చూసుకుంటే 2 minutes 23 seconds. ఇక్కడ మెయిన్ హీరో అయితే మనకు అందించిన సుధీర్ బాబు గారు అండ్ అతని ఫాదర్ లాగా చూస్తుంటే మాత్రమే షాజీ షిండే గారు ఉన్నారు భయ్. సో చూద్దాము ఎలా ఉంటుంది. సో స్టార్టింగ్లో పైసలతో బ్యాగ్, అప్పట్లో ఓల్డ్ సీన్స్ అవన్నీ కూడా చూపించారు. సో నాకు స్టార్టింగ్లోనే కొట్టేసింది మన ఏమంటారు పాత మూవీస్లో ఏమంటారు అల వైకుంఠపురం ఉంది కదా అల్లు అర్జున్ గారిది, సేమ్ నాకు అట్లనే కనిపించింది స్టార్టింగ్లో చేసేసరికి. దాని తర్వాత మన సుధీర్ బాబు గారికి అందరు అడుగుతుంటారు మీ అయ్య అప్పు చేస్తుండు ఆ క్యాన్సర్ అనేది అని. సో మనోడు అప్పు చేస్తుంటాడు, అలాగే ఏమంటారు క్రిప్టో కరెన్సీ అని దాని పైసలు అవి ఇవి బాగా మారుతుంటాయి. దీంట్లో మనం కొంచెం లవ్ స్టోరీ కూడా కనిపిస్తుంది. ఎందుకంటే లవ్ స్టోరీ ఎందుకన్నా పర్ఫెక్ట్గా ఎట్లా చెప్తున్నావు అంటే 46th సెకండ్కి are 45th సెకండ్కి అమ్మాయితో పాటు చాయ్ సమోసా తింటుంటాడు. ఆ లయ్యని చూడగానే ఆ డోర్కి వెళ్ళి సాటుకి కిటికీలో కనిపిస్తే అక్కడ సైడ్కి దాచుకుంటాడు. సో అటు లవ్ని ఫాదర్ని అన్నీ కూడా మేనేజ్ చేసుకుంటాడు. అన్ఎక్స్పెక్టెడ్గా 59th are 51 మినిట్కి బార్లో ఒక అతను కలుస్తాడు. అతను ఎవరు, అతనితో పాటు ఇంకొకరు ఎవరు, అండ్ దాంతోపాటు అతన్ని ఇతను వీళ్ళ ఫాదర్ మీ ఫాదర్ మంచిగా అంటాడు. ఇక్కడ కన్ఫ్యూజన్ అయితే స్టార్ట్ అవుతుంది. అక్కడ నుంచి ఏంది ట్విస్ట్, ఏంది కథ ఏంది అనేసి అయితే పోయి మనకి మూవీలో చూసినాకనే తెలుస్తుంది. అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఇక్కడ నాకు ఎమోషన్ సీన్స్ కానీ అవి కానీ చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఆబ్వియస్గా ఈ మధ్యకాలంలో సుధీర్ బాబు గారిది చాలా మూవీస్ అయితే చాలా వస్తున్నాయి. అండ్ ఇక్కడ సెకండ్ హాఫ్లో ఇది ఏమంటారు ఎమోషన్ సీన్స్ కానీ ఎమోషన్స్ అది chases, jail scenes, police station scenes అవన్నీ కూడా బాగున్నాయి. తర్వాత టైటిల్ వచ్చేస్తుంది Maa Nanna Super Hero అనేసి. అండ్ ఇది కూడా అక్టోబర్ 11కే రిలీజ్ అవుతుందన్నమాట. సో ఈ మూవీతో పాటే చాలా మూవీస్ కూడా మనకి దసరాకి రిలీజ్ అవుతున్నాయి. సో వేరే మూవీస్ ఉన్నాయి, నేమ్స్ చెప్తలేను అంతే. అంతేగాని ప్రీవియస్ మూవీకి సంబంధించి థియేటర్ ట్రైలర్కి సంబంధించిన రివ్యూలో కూడా మెన్షన్ చేసినాను. సపరేట్గా లిస్ట్ అయితే తీసుకొస్తాను, దానికోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇది యూస్ఫుల్ అయితే ఇట్లా పోయి అలాగే షేర్ చేయండి. నాకైతే పోయి కొంచెం ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది ఇది. అంటే లైక్ యాక్షన్తో పాటు ఫ్యామిలీ డ్రామా కూడా ఉందనేసి అయితే కనిపిస్తుంది. మీరేమనుకుంటారు? ట్రైలర్ చూసిరా భయ్? నాకైతే కొంచెం ఇంట్రెస్ట్ అయితే కలుగుతుంది. పక్కా చూడదగ్గ మూవీ లాగా అయితే కనిపిస్తుంది నాకు. మీ ఒపీనియన్స్ కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ అలా కలుసుకుందాం.